ఓం శ్రీ గౌరీ అష్టోత్తర శతనామావళి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఓం గౌర్యే నమః. ఓం గణేశజనన్యే నమః. ఓం గుహాంబికాయ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం గిరితనుభవాయ నమః.
ఆశ్వయుజ శుక్లపక్ష పౌర్ణమి కోజాగరి పౌర్ణమి లేదా గౌరీ పౌర్ణమి అని కూడా అంటారు. మరి ఈరోజు లక్ష్మీదేవికి అలాగే గౌరీ అమ్మవారికి ఇద్దరికీ కూడాను పూజ చేయడం అయితే జరుగుతుంది. సాయంత్ర సమయాల్లోని చంద్రుడు తన చల్లని కాంతుల్ని ప్రసరింపజేసే చోట లక్ష్మీ అమ్మవారిగా తులసిని ఇంకా వరిదుబ్బుని గౌరీ అమ్మవారిగా భావించి అక్కడైతే మనం ప్రాణప్రతిష్ఠ చేసి కోజాగరి పౌర్ణమి లేదా అనంటే గౌరీ పౌర్ణమి చేయడం అనేది జరుగుతుంది. అయితే మరి ఈరోజు మనం గౌరీ పౌర్ణమిని ఎలా చేసుకుంటారు, దానికి సంబంధించి నియమాలేంటి అనేది తెలుసుకుంటూ ఎవరెవరు చేయవచ్చు అనేది కూడా తెలుసుకుందాం. దీనికి ప్రత్యేకించి కొంతమందికి అయితే ఆనవాయితీ ఉంటుంది. ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా నోము దారాలు అరటి పళ్ళకి కట్టి అమ్మవారికి ముందు సమర్పించి ఆ తర్వాత అవి చేతికైతే కట్టుకుంటారు. మరికొంతమంది వరిదుబ్బుకి బదులుగాను బుట్టలోని ఇసుక విత్తనాలు పోసి జాజావులు ఇంట్లోని దశమి రోజు నుంచి ఈ రోజు వరకు పెంచి దానికి ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఈరోజు దానిని తీసుకువచ్చి తులసి పక్కన పెట్టి పూజ అయితే చేస్తారు. మరి ప్రాంతీయ భేదాలు ఉన్నప్పటికీ కూడాను ప్రతి ఒక్కరూ కూడాను చేసుకోవచ్చు. లేనివారు వాళ్ళకి తోచిన విధంగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. కొంతమందికి సన్నికాలు అయితే ఉంటుంది. దాన్ని పెట్టి అమ్మవారి కింద భావించి పసుపు విఘ్నేశ్వరుడిని ఇంకా అలాగే గౌరీ అమ్మవారిగా మరొక ముద్దని చేసి పెట్టి పసుపు విఘ్నేశ్వరుడికి ఒక బొట్టు, గౌరీ అమ్మవారికి ఐదు బొట్లు పెట్టి అక్కడైతే ప్రాణప్రతిష్ఠ చేసి కథనైతే చెప్పుకుంటారు. మరి ఆ కథ చదివిన తర్వాత చలిమిడిని, వడపప్పును, పానకము లేదా పంచామృతాలతోని అమ్మవారికి నైవేద్యం సమర్పించి వివిధ రకాల పండ్లు, చెరుకు దవ్వలు మొదలైనవి పెడుతూ దోసకాయ ఇంకా చిలకడ దుంపలు వంటి కాయగూరల్ని కూడాను అమ్మవారికి నివేదించి మరి ఈ పూజలోని అద్దం పెట్టడం ఆనవాయితీ. అద్దం ఎందుకు పెడతారు అనంటే చంద్రుడు ఎదురుగా చంద్రబింబము అద్దంలో పడేటట్టు పెట్టి ఆ చంద్రుడికి పూజ చేస్తున్నట్టే భావించి అద్దానికి గంధం రాసి బొట్టు పెట్టి నమస్కరిస్తారు. మరి మరి పౌర్ణమి తిథి మనకి సాయంత్రం వేళ వస్తేనే అది పౌర్ణమిగా భావించి ఆ రోజైతే చేసుకోవాలి. మరి ఈరోజు ఆరో తారీఖు ఆశ్వయుజ శుక్లపక్ష చతుర్దశి ఉదయము పదకొండు ఇరవై నాలుగు వరకు ఉంది. తదుపరి ఆశ్వయుజ పౌర్ణమి. మరి రాత్రికి ఉంది కాబట్టి ఈరోజే చేసుకోవాలి పౌర్ణమి. సన్నికాళ్ళని అమ్మవారి కింద భావిస్తాం కాబట్టి ముందుగా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. మరి సన్నికాలకి మనం తాంబూలం సమర్పించుకున్నట్టు ముందుగానే జాకెట్ ముక్క ఇంకా గాజులు సన్నికాలు పైన అయితే పెడతారు. అలాగే అమ్మవారికి ముందుగాను తాంబూలం అయితే సమర్పిస్తారు. ఆ తర్వాత ముగ్గురు లేదా ఐదుగురు మన శక్తి కొలది ముత్తైదువుల్ని సాయంత్ర సమయంలోని పూజ అనంతరం ఇంటికి వాయినానికి రమ్మనాలి. ఆ తర్వాత కాళ్ళకి పసుపు రాసి దక్షిణ తాంబూలాదులతోని సత్కరించి వాయినాన్ని అయితే ఇచ్చుకోవాలి. మరి ఈ రకంగా ఎవరైతే చేస్తారో అటువంటి స్త్రీలకు సౌభాగ్యం, సంతానం, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం అన్నీ కూడా లభిస్తాయి. మరి ఎవరైతే కన్యలు ఉంటారో వారు గనక పూజిస్తే కోరిన వరుడు లభిస్తాడని నానుడి. మరి పూజా విధానాన్ని తెలుసుకొని ఆ తర్వాత మనం కథనైతే చెప్పుకుందాం. అయితే ముందుగా గణపతికి పసుపు గణపతికి పూజ అయితే చేసుకోవాలి. పునః సంకల్పం చేసుకొని ప్రాణప్రతిష్ఠ, ఆ తర్వాత ధ్యానం, గౌరీ అమ్మవారికి ధ్యానం అయిన తర్వాత ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనం, మధుపర్కం, పంచామృత స్నానము, శుద్ధోదక స్నానము, వస్త్రము, సౌభాగ్య సూత్రము, గంధము, అక్షతలు, ఇంకా హరిద్ర చూర్ణము అంటే పసుపు చూర్ణము, కుంకుమ లేపనము, సింధూరము, కజ్జలం, ఆభూషణం, పుష్పాన్ని సమర్పించి గౌరీ అష్టోత్తర శతనామావళి ముందు చెప్పుకున్నాం కదా, అదైతే చెప్పుకోవాలి. ఆ తర్వాత ధూపం, దీపం, నైవేద్యం సమర్పించుకొని మనము పూజనైతే మొదలు పెట్టాలి. ఋతుఫలం అంటే ఈ ఋతువులో పూసిన ఫలాలు ఏవైతే ఉంటాయో పండిన ఫలాలు వాటినైతే సమర్పించాలి. తాంబూలం, దక్షిణ, నీరాజనం చెప్పుకున్న తర్వాత మంత్రపుష్పం చెప్పుకొని ప్రదర్శనలు అయితే చేయాలి. తర్వాత నమస్కరించుకొని క్షమాయాచన చేసుకోవాలి. ఆ తర్వాత ప్రసన్నార్ఘ్యం, తర్వాత ప్రార్థన, పునః పూజ అయితే చేసుకోవాలి.
సమర్పణం చేసిన తర్వాత షోడశోపచార పూజల అనంతరము కథనైతే మనం చెప్పుకోవాలి. మరి కథకు వచ్చేటప్పటికి ఈ ఆశ్వయుజ పౌర్ణమి నాడు వచ్చేడి గౌరీ పౌర్ణమి వ్రత కథ మరొక విధంగానైతే ఉంటుంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గౌరీ పౌర్ణమి వ్రత కథ. పూర్వము పుష్కర ద్వీపమందు వారణాసి అను పట్నంలోని విశ్వేశ్వరుడు పార్వతీదేవి గల ఆలయము ఒకటి ఉండేది. ఆ ఆలయంలోని పూజలు చేయుట వలన అచ్చట ఉన్న అన్ని వర్ణముల వారును కూడాను మహాధనవంతులుగా నుండిరి. అయితే ఒకప్పుడు సర్వేశ్వరుడు అని పేరు గల ఒక బీద బ్రాహ్మణుడు కుటుంబంతో సహా అక్కడికి వచ్చి పెద్దలను ఆశ్రయించి విశ్వేశ్వర ఆలయమందు బస ఏర్పాటు చేసుకున్నారు. వ్రత పుష్పాధికములను భద్రపరిచి ఆలయంలోని రెండు యాదములు పర్యాంతము తపస్సు చేసుకొని పిమ్మట అభిషేకమైన చరణామృతములను ప్రజలకు ఇచ్చి ఒక్క పైసా అయినా కూడాను యాచించకుండా ఆ చరణామృతమే ఆహారముగా నియమించుకొనుచుండిరి. ఇతని భార్య పరమ పతివ్రత శిరోమణి ఇందుమతి ఈమె పేరు. అయితే ఆ ప్రకారమే అనుదినము భర్తగారి కన్నా ముందు లేచి ప్రాతకాల నిత్యకృత్యములను తీర్చుకొని పార్వతీ ఆలయమునందు తపస్సు చేసి పార్వతీ పూజలు గావించి భర్త చెంత చేరుచుండెను. ఈ ఉభయులు ఈ రీతిగా నియమించుకొనుట బట్టి పిల్లవాడు అన్నము బట్టనిమ్మని నిర్బంధపరచుచుండిరి. ఏది ఎలాగుండినను సర్వేశ్వరునిపై ధ్యానముంచి ఇతరులనెవ్వరినీ కూడాను యాచించలేదు. ఒకరోజు ఇందుమతి ఈ పిల్లవాడు పెట్టే బాధలు నోర్వజాలక దరిద్ర బాధలు కొవ్వలేక పార్వతీదేవిని దూలనాడుచు దుఃఖించి నిద్రించుచుండెను. అప్పుడు పార్వతీదేవి ఆమె భక్తి తాత్పర్యమునకు మెచ్చి సర్వాభరణాలంకృతురాలయ్యి రక్తవస్త్రము ధరించి స్వప్నమందు ప్రత్యక్షమయ్యి, ఓ ఇందుమతి, ఎందుకు దుఃఖించుచున్నావు? నీ నుండా నీకు వచ్చిన లోపమేమి, కారణమేదో చెప్పమని కోరగా ఇందుమతి పార్వతీదేవి అని తెలుసుకొన్నదయ్యి, తల్లి దీనజన కల్పవల్లి, నాకు జ్ఞానము తెలిసిన నాటి నుండి నిన్ను తప్ప వేరొకరిని ధ్యానించలేని దానను. నా యందు నీ కటాక్షము లేనందున ఈ దారిద్రము అనుభవించుచు నా పిల్లల గోడును చూడజాలక దుఃఖించుచున్నాను అని మొరపెట్టుకొన్నంతటా పార్వతి ఇలా అనెను. ఓ పుణ్యాత్మురాలా, నీకు వచ్చిన ఇబ్బంది లేదు. నేనొక వ్రతమును చెప్పుచున్నాను. అది నీవు చేసినచో నీకు అష్టైశ్వర్యములు ఐదవతనము కలుగును. గనుక నీవు ముఖ్యముగా ఈ వ్రతము చేయవలెను అని చెప్పగా, తల్లి, ఆ వ్రతమేమిటి, ఎట్లు చేయవలెనో విస్తారముగా చెప్పమని అడిగెను ఇందుమతి.
అలా ప్రార్థించగా పార్వతీదేవి ఇలా చెప్పుచున్నది. ఈ వచ్చే ఆశ్వయుజ శుక్ల పౌర్ణమికి గౌరీ పౌర్ణమి అని పేరు. ఆ దినమందు ఉదయమునే లేచి స్నానము చేసి ఇల్లు వాకిలి అలుక్కొని ముగ్గులు పెట్టి చంద్రోదయము కాగానే స్నానాది కృత్యములు తీర్చుకొని సన్నికాలు మీద పసుపుతోని గౌరీదేవిని రూపంగా నిర్మించి పురోహితుని ద్వారా ప్రాణ ప్రతిష్టాది గల షోడశోపచార పూజలను చేయించుకుంటూ నీవు పూజ చేసి కథ చెప్పుకొని అక్షతలు శిరస్సు పైన వేసుకొని బ్రాహ్మణుల వలన ఆశీర్వాదము పొందిన వారి ఫలప్రదానమును ఇచ్చి నన్ను ధ్యానించి నా ప్రసాదమును భుజించవలయును. ఇలా చేసినచో అవశ్యము అష్టైశ్వర్యములనిచ్చెదను అని చెప్పి అంతర్ధానమయ్యెను. ఆ తర్వాత ఆమెకు తెలిసి వచ్చి అప్పటి నుండి పార్వతీదేవి అందే ధ్యానముతోని శ్రద్ధగా పూజ చేయుచుండెను. అంతటా కొన్ని దినములకు గౌరీ పౌర్ణమి వచ్చెను. ఆ రోజు స్వప్నమందు పార్వతీదేవి చెప్పిన ప్రకారము వ్రతం విధిగా చేయగా పార్వతీదేవి కటాక్షించి ఆ దేశపు రాజునకు స్వప్నమందు ప్రత్యక్షమయ్యి, నీ దేశమందు వారణాసి అను పట్టణములోని విశ్వేశ్వర ఆలయంలోని సర్వేశ్వరుడను బ్రాహ్మణుడు అతని భార్య పిల్లలతోని తపస్సు చేయుచున్నాడు. వారిని పిలిచి రెండు గ్రామములు దానము విక్రయాది సర్వాధికారములుగా వారికి ఇచ్చినట్లయినా నీకు రాజ్యాభివృద్ధి కలుగును అని అని చెప్పి అమ్మవారు అంతర్ధానమయ్యెను. పిమ్మట మహారాజు తక్షణమే బయలుదేరి ఆలయమునకు వచ్చి బ్రాహ్మణ దంపతులను దర్శించి నమస్కరించి, ఓ పుణ్య దంపతులారా, మీ వలన నా యొక్క సమస్తమైన పాపములు నశించినవి. లోకమాతయగు పార్వతీదేవి స్వప్నమందు దర్శనమిచ్చి మీకు రెండు గ్రామములు దానముగా ఇవ్వవలసిందని ఆజ్ఞాపించిరి. ఆ ప్రకారమే నేను చేయుచున్నాను. నన్ను ఆశీర్వచనము చేయుచుండవలెనని చెప్పగా సర్వేశ్వరుడు అను బ్రాహ్మణుని యొక్క అనుగ్రహము వలన ఆ రాజు అష్టైశ్వర్యములు పొందెను. ఇది అంతయు దైవ సంకల్పమే గాని నా సంకల్పమేమున్నది? మీ ఇష్టమొచ్చినట్లు చేయవలయును అని చెప్పి రాజుగారు రెండు గ్రామములు వారి స్వాధీనము చేసెను. అప్పటి నుండి బ్రాహ్మణుడు ఇహమునందు అష్టైశ్వర్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా సుఖమును అనుభవించి అంత్యమందు కైలాసమును పొందినవాడయ్యెను. అప్పటి నుండి ఆ ఇందుమతి కథ విన్నవారు జగమంతా చేసిన వారయిరి. వారు చేసిన వ్రతము నీవు చేసితివి. కథలోపం ఉన్నప్పటికీ కూడా వ్రతలోపం ఉండరాదు. భక్తి తప్పిన ఫలము తప్పరాదు. ఈ వ్రతము సూత్రం ఇది. మరి కథ సమాప్తము అని చెప్పి గౌరీదేవికి సంబంధించిన హారతి పాట అయితే ఉంటుంది. ఆ హారతి పాటని చక్కగా పాడుకొని సమాప్తం చేసుకోవాలి. మరి ఇదండి గౌరీ పౌర్ణమి నాడు నేను మీకు అందిస్తున్న ఒక చక్కటి వ్రత కథ. మరి ఈ పూజని అన్యజాతుల వారు చేసుకోవచ్చు. మాకుంది లేదు అలా ఏం లేదు.
గౌరీ అమ్మవారిని పూజించడానికి ఆడవాళ్ళు అయితే చాలు, ఆడవాళ్ళేంటి మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. అయితే కొంతమందికి కొన్ని నియమాలు ఉంటాయి, సన్నికాలు ఉంటుంది, వాళ్ళు పెట్టుకొని చేస్తారు. మరి లేని వాళ్ళు వరి దుబ్బుని పెట్టుకొని చేయవచ్చు. లేదు అని అంటే తులసమ్మ దగ్గర అమ్మవారి ప్రతిమనైనా పెట్టుకొని ఒక అద్దాన్ని పెట్టుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. వ్రత డోరియలు ఉన్నవాళ్ళు, అదేనండి నోము దారాలు ఉన్నవాళ్ళు అవి పెట్టుకొని చేస్తారు. లేని వాళ్ళు అవి పెట్టుకోకుండా నార్మల్గా చేసుకుంటారు. అలాగే ప్రసాదం మనం చెప్పుకున్న విధంగానే చలిమిడి మనం చేసుకొని ఇంట్లోని అది అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. మరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు అయితే తీసుకుంటున్నాను.